Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా డే ఎలా ఉంటుందో చూపిస్తాను. పిల్లలని స్కూల్లో డ్రాప్ చేసి మార్నింగ్ అలా వాకింగ్కి వెళ్ళేసి వస్తాము. చాలా క్లౌడీగా ఉంది బెంగళూరు అయితే. ఇంకా వచ్చేటప్పుడు అయితే వెజిటేబుల్స్ తీసుకొని వచ్చాము. తోటకూర అండ్ పాలకూర. వీటిని కన్నడలో సొప్ప అంటారు ఆకుకూరలని. వీటికి పెద్ద స్టోరీ ఉంది నేను బెంగళూరుకి వచ్చినప్పుడు. ఇంకా వాటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాను. చాలా టైం తీసుకుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. వాటిని చూడాలి, లోపల గడ్డి ఉంటుంది, ఇంకా చిన్న చిన్న పురుగుల్లా ఉంటాయి. అందుకే నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. అంతలో నా హస్బెండ్ కాఫీ కావాలని అడిగారు. ఇంకా అతనికైతే కాఫీ పెట్టించాను. నా హస్బెండ్కి కాఫీ అయితే ఇచ్చేసాను. తర్వాత మళ్ళీ ఆకుకూరలు అయితే నీట్గా చూసుకొని అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. ఒక 2-3 తీసుకొని ఒకేసారి క్లీన్ చేసుకుంటూ హస్బెండ్తో మాట్లాడుకుంటూ కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు కదా. ఆకుకూరలు అయితే టైం చాలా తీసుకుంటుంది వాటిని చూసి నీట్గా కట్ చేసుకోవడానికి. ఇంకా వర్షాకాలం కాబట్టి ఎక్కువగా మట్టి వస్తూ ఉంటుంది ఆకుకూరల్లో. ఇంకా నీట్గా కట్ చేసుకొని అయితే ఒక బౌల్కి అయితే వేసుకుంటున్నాను. ఎక్కువగా వీక్లీ అయితే 2 టైమ్స్ అయితే ఆకుకూరలు తప్పకుండా తీసుకోండి మీరు కూడా. నాకు చాలా ఇష్టము తోటకూర అంటే. మీకు ఏ కూర అంటే ఇష్టమో కమెంట్ చేయండి ఆకుకూరల్లో. ఇలా పీస్ఫుల్గా ఉంటుంది అనేసి అయితే కాసేపు సాంగ్స్ వింటూ ఉన్నాను. ఇంకా కట్ చేసాకైతే మా హస్బెండ్కి నాకు వడలేసుకున్నాను. పక్కనే అయితే రాగి జావ అయితే కలిపి పెట్టేసుకున్నాను. కర్ణాటకలో ఎక్కువగా అయితే రాగి జావ యూస్ చేస్తారు, అలా అనేసి నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇంకా కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి పెట్టాను, ఎందుకంటే పెస్టిసైడ్స్ యూస్ చేస్తారు కదా ఆకుకూరల్లో. ఇలా అయితే కొంచెము బాగుంటుంది అనేసి అయితే ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనేసి అయితే అలా వాష్ చేసుకుంటాను. ఇంకా పాలకూర కూడా కట్ చేసుకున్నాను కదా, అది ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ రేపు ఆకుకూర డే బై డే అనుకునేది మేము ఆకుకూరలు ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇంకా ఆకుకూరలకైతే కావాల్సిన తోటకూరకి ఏం కావాలైతే నేను రెడీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ red chilli and garlic వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఆ తోటకూరకి కావాల్సింది గార్లిక్. ఇంకా గార్లిక్ అయితే బాగా స్మాష్ చేసి పక్కకు పెట్టాను. ఇంకా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టించాను. ఇంకా జావా అయితే రెడీ అవ్వలేదు, ఇప్పుడే రెడీ చేస్తూ ఉన్నాను. మేమైతే పింక్ సాల్ట్ యూస్ చేస్తాము కర్రీస్లోకి అయితే, చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇక్కడ ఆయిల్స్ కూడా అన్నీ మేము డిఫరెంట్ ఆయిల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. చాలా కాస్ట్ ఆయిల్స్ కూడా. ఇంకా తోటకూరకైతే మంచి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, గార్లిక్ వేసి బాగా ఫ్రై అయినాక పసుపు వేసి ఇంకా ఆకుకూర వేయడమే. ఇంత పెద్ద బాండి పెట్టాను కదా, ఇది అంతా ఫ్రై అయినాక ఇంత కొంచెమే అయ్యేది, అందుకనేసి కొంచెం పెద్ద బాండి పెట్టుకున్నాను బాగా ఫ్రై అయ్యిద్దని. ఇక్కడ రాగి జావ కూడా రెడీ అయిపోయింది. హస్బెండ్కి ఇస్తా ఉన్నా. మేము ఈ మధ్య జావా తాగడం అలవాటు అయిపోయింది, హెల్త్కి మంచిది అనేసి అయితే తీసుకుంటా ఉన్నాము. ఇంకా అంత వెజిల్స్ అయిపోయినాయి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఆ పక్కన కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది.
Morning లేసినప్పటి నుండి అసలు టైమే ఉండదు, అన్ని పనులు చేసే వరకే టైం అయిపోయింది. మేమైతే గ్రౌండ్నట్ అండ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూస్ చేస్తూ ఉన్నాము. చాలా మంచిది. ఇవైతే మా దగ్గర ఆయిల్ హౌస్ అని ఉంది, అక్కడే మేము వెళ్ళి ఫ్రెష్గా తీసుకుంటాము. ఇవి ఓన్లీ కర్రీసింగ్ మాత్రమే ఈ ఆయిల్ యూస్ చేస్తాము. ఇది వేస్తే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇప్పుడు అందరూ హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు కదా, సో మేము కూడా ఇవే ఆయిల్ అయితే యూస్ చేస్తూ ఉన్నాము, బాగుంది. ఇంకా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను, వెజిల్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. నేనైతే ఎప్పుడు కిచెన్ నీట్గా పెట్టుకుంటాను. కిచెన్ నీట్గా ఉంటే చాలా రిఫ్రెష్గా అనిపిస్తుంది మైండ్. సో అందుకనేసి అయితే అన్నీ నీట్గా పెట్టుకున్నాను. కర్రీస్ అయితే మళ్ళీ తీసి ఒక బౌల్లోకి వేసుకున్నాను. నా కౌంటర్ టాప్ అయితే ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ ఎగ్స్ అయితే నాకు మార్నింగ్ పిల్లలకి బాయిల్ చేయడానికి గుర్తుండాలనేసి అయితే ఇలా పెట్టుకుంటాను. మళ్ళీ ఎక్కడైనా పెడితే నాకు గుర్తుండదు టైంకి, సో అందుకనేసి అక్కడే పెట్టుకున్నాను. అది నా ఓనర్ది గ్యాస్. చూడండి ఎంత క్లౌడీగా ఉందో బెంగళూరు, ఎప్పుడు వర్షం వచ్చేదో కూడా తెలియదు. ఎండ అప్పుడే ఎండ అప్పుడే వాన వస్తుంది. ఇక్కడ మనీ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ ఇవైతే పెట్టుకున్నాను. కలబంద ఇవి 2 months వాటరే పోయలేదు, అయినా చూడ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే నేను ఇండోర్ ప్లాంట్స్ కావాలని అయితే చూస్తూ ఉన్నాను. ఈ మధ్య వెళ్ళి తీసుకోవాలనుకుంటా ఉన్నాను. పాట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఇంకా వర్షాకాలం వచ్చింది కదా తీసుకోవాలి. తులసి ప్లాంట్ చూడండి ఎంత బాగుందో. ఇంకా వెజిల్స్ అన్నీ అయితే ఎండకు పెట్టాను, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఎండకు పెడితే మంచిగా డ్రై అయ్యి నీట్గా ఉంటాయి అనేసి పెట్టుకున్నాను. ఈ లోపు 11:06 అయిపోయింది టైము. ఇంకా పాప వచ్చే ఇంకా రైస్ అయితే వాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాను. ఈ లోపు అయితే మళ్ళీ పాప వచ్చేస్తుంది. ఇంకా ఫిష్కి అయితే ఫుడ్ వేస్తాను. నేను డైలీ 11 o'clockకి టైం పెట్టుకుంటాను ఫిష్కి, ఆ లోపే వేసేస్తాను. ఇంకా ఇదైతే క్లీన్ చేయాలి, టైమే ఉండట్లేదు క్లీన్ చేయడానికి. 2 ఫిషెసే ఉన్నాయి, 3 ఉండేది అసలు యాక్చువల్లీ, ఒక ఫిష్ అయితే చనిపోయింది. ఇంకా ఎవ్రీ డే మార్నింగ్ నైట్ అయితే ఫిష్కి ఫుడ్ వేస్తాము. చాలా బాగా అనిపిస్తుంది అప్పుడప్పుడు వాటిని చూస్తూ ఉంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా రెడీ అయితే అయిపోయాను నేను స్కూల్కి. ఇంకా పాపని తీసుకురావాలి 12కి 3కి, డైలీ ఇదే సరిపోతుంది నాకు morning నుండి ఈవినింగ్ వరకు. ఇంకా పాప అయితే 12:10కి డోర్స్ ఓపెన్ చేస్తారు, ఆ లోపు అయితే మనం వెళ్ళి పిక్ చేసుకొని రావాలి. ఇంకా స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నాను. నేను స్కూల్కి వెళ్ళే లోపు అయితే వర్షం పడి వెళ్ళిపోయింది. అంత 5 to 10 minutes అయితే వర్షం పడి మళ్ళీ ఎండగా ఉంది. ఇంకా పాప అయితే నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక 5 minutes లేట్గా వచ్చినా కూడా మమ్మీ లేట్గా వచ్చావు, నా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారని అంటది. సో పాపను పిక్ చేసుకొని వస్తూ ఉన్నాము. ఇంట్లో కొంచెము డ్రై ఫ్రూట్స్ లేవనేసి అయితే డీమార్ట్కి వెళ్ళాము. మా పాప అయితే రోడ్ పైన అల్లరి చేస్తూ ఉంటుంది, అసలు అని పట్టుకోదు. డీమార్ట్కి వెళ్ళగానే చాక్లెట్స్ దగ్గరికి వెళ్తుంది అది కావాలనేసి. బట్ నేనైతే చాక్లెట్స్ ఏం కొనియను, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. పిస్తా కావాలనేసి పిస్తా morning పెడతాను కాబట్టి లేవు ఇంట్లో అయిపోయినవి. ఇంకా మా పాప రీడ్ చేస్తూ ఉంది. ఇప్పుడే చిన్న చిన్నగా రీడింగ్ అయితే అలవాటు చేసుకునింది, రీడింగ్ చేయడం అయితే. ఇంకా తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము.
Cheese, bread, sugar, little hearts కావాలని అది ఒక్కటే తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసాము. పాప అయితే తన రూమ్కి వెళ్ళి అయితే ఫ్రెష్ అప్ అవుతూ ఉంది. మా పాప అయితే తనే రెడీ అవుతుంది. ఏమైనా హెల్ప్ కావాలంటే టీ షర్టు అట్లా ఏం రాకపోతే నన్ను పిలిచేది, తనే రెడీ అయ్యి వచ్చేసింది. చూడండి, మా పాపకి ఇలా పెట్టడం అలవాటు, మౌత్ చిన్నప్పటి నుండి అట్లనే పెడుతుంది. ఇంకా నేను ఆ లోపు పాప కోసం అయితే అన్నీ రెడీ చేసి పెడతా ఉన్నాను. తోటకూర, ఆలుగడ్డ ఇవన్నీ ఉన్నవి కదా, సో అన్నీ టేబుల్ పైన అయితే పెట్టేశాను. మా హస్బెండ్ కూడా ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తారు. నాకైతే అన్నీ తిన్నాకైతే స్వీట్ తినాలనే క్రేవింగ్స్ ఉంటాయి, అందుకనేసి అయితే నేను స్వీట్ కూడా కొంచెం లైట్గా తీసుకుంటాను. ఇంకా నేనైతే రైస్ పెట్టుకున్నాను. పాప కూడా తింటా ఉన్నింది, తనే తింటుంది సమ్ టైమ్స్, అప్పుడప్పుడు నన్ను తినిపించమని అడుగుతూ ఉంటుంది. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయ్యాక తీసుకొచ్చినాం కదా డ్రై ఫ్రూట్స్, అవి అయితే స్టోర్ చేసి పెడతా ఉన్నాను. పిస్తా ఎర్లీ మార్నింగ్ అయితే డ్రై ఫ్రూట్స్, ఎగ్ అయితే కంపల్సరీ ఇచ్చి స్కూల్కి పంపిస్తాను. ఎందుకంటే స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎనర్జీగా ఉండాలనేసి అయితే డైలీ ఇస్తాను. ఈ 2 స్టోర్స్ అయితే వాళ్ళ కోసమే, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ అవి ఉండేది. ఇంకా బెంగళూరు అయితే చల్లగా ఉంది కాబట్టి 2 డేస్ అయినా బట్టలు అయితే ఆరట్లేదు నాకు. 2 డేస్కి ఒకసారి అయితే వాషింగ్ మిషన్కి వేస్తాను, ఎందుకంటే బట్టలకు వేయడానికి ఒకటే ప్లేస్ ఉంది బాల్కనీ, అందుకనేసి అయితే 2 డేస్కి ఒకసారి వేస్తాను. ఇంకా జీన్స్ అవి అయితే ఆరడానికి 3 డేస్ టైం పడుద్ది. ఇంకా అన్ని బట్టలను అయితే తీసేస్తాను. మళ్ళీ పిల్లలు వచ్చేసరికి, పెద్ద పాప వచ్చేసరికి మళ్ళీ అన్నీ రెడీ పెట్టుకోవాలి. మళ్ళీ ఆమెకు snacks, dance class, మళ్ళీ నాకు టైమే ఉండదు. అందుకే ఆఫ్టర్నూన్ అన్ని పనులు చేసుకుంటాను చిన్న పాపను పడుకోబెట్టేసి. ఇంకా బట్టలన్నీ అయితే తీసేసాను. జీన్స్ ఆరలే కాబట్టి మళ్ళీ అక్కడే ఆరేసాను. ఏమో ఇక్కడైతే పాప ఫుడ్ తినింది, చూపిస్తూ ఉంది ఎంత నీట్గా తినిందో. ఆకుకూరలు అంటే పాపకి చాలా ఇష్టము. మైథాలజీ స్టోరీస్ అంటే ఎక్కువగా వింటది మా పాప. ఇద్దరికి మైథాలజీ అంటే ఇష్టము, బట్ నాకు అంతగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. జస్ట్ వాళ్ళు చదువుతున్నారు క్లాసెస్ అండ్ రీడింగ్ బుక్స్ చూస్తున్నారు అనేసి నేను అలవాటు చేసుకున్నాను. చిన్నపిల్లలకి అంత ఇంట్రెస్ట్ ఉంది, నాకు తెలియాలనేసి అయితే నేను కూడా అప్పుడప్పుడు మైథాలజీ బుక్స్ అయితే చదువుతూ ఉంటాను. రియల్గా చెప్పాలంటే నా పెద్ద పాప వల్లే నాకు మైథాలజీ స్టోరీస్ అలవాటు అయిపోయింది. పడుకునేటప్పుడు ఎప్పుడు నన్ను మైథాలజీ స్టోరీస్ అడుగుతూ ఉంటుంది. రాముడు, సీత, నాకన్నా ఎక్కువ తనకే బాగా తెలుసు గణేష స్టోరీస్. అందుకే మొన్న స్కూల్లో బుక్ స్టాల్ పెట్టినా కూడా తను అవే బుక్స్ కొనుక్కునింది. నాకైతే అది బాగా నచ్చుతుంది మా పెద్ద పాప దగ్గర. ఇక్కడైతే క్లాత్స్ అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నాను. నేను ఎంత బాగా పెడతానో మా పిల్లలు అన్నీ పీకేస్తారు. బెడ్షీట్స్ అయితే కిడ్స్ రూమ్లో పెట్టాను. ఇంకా తర్వాత వెజిల్స్ అన్నీ వాష్ చేశాను కదా, మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ వాష్ చేయాలి. ఇంకా అందుకే అన్నీ ఎక్కడికక్కడ ప్యాక్ చేస్తూ ఉన్నాను వెజిల్స్. ఆ లోపు అయితే ఇంకా మా హస్బెండ్ వచ్చారు, తను లంచ్ చేస్తూ ఉన్నారు. మా పాప ఇంట్లో 12కి వచ్చిందంటే నన్నంతా అడుగుతూ ఉంటుంది క్వశ్చన్స్ వేసి వేసి. ఇంకా అంతలో పెద్ద పాప కూడా వచ్చేసింది. తనైతే ఈరోజు లంచ్ తిన్నదా లేదా అనేది చూద్దాం. అన్నీ తినేసింది ఆల్మోస్ట్. కర్రీస్ మాత్రము ఉంచేస్తుంది. మనము ఎక్కువ పెడతాను కర్రీ, ఒకవేళ తనకి సరిపోయిద్దా లేదా అనేసి కొంచెం ఎక్కువ పెడతాను.
రైస్ అది ఏం పెట్టినా తినేసి వస్తుంది. తనైతే అన్నీ ఇంకా చూపిస్తూ ఉండింది, అన్నీ తినేసా అని. ఇంకా తనే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. అక్కను చూసి చెల్లి కూడా నేర్చుకుంటుంది. పెద్దవాళ్ళు ఎలా ఉంటే చిన్నపిల్లలు అలానే ఫాలో అవుతారు. ఇక్కడ పడుకునేది ఇంకా లేవలేదు పాప. ఇంకా స్కూల్ నుండి వచ్చింది కాబట్టి స్నాక్స్ అయితే రెడీ చేసి పెడతా ఉన్నాను. బ్రెడ్ ఆమ్లెట్ కావాలనింది, బటర్ యూస్ చేస్తాను కదా, సో చాలా సింపుల్గా యూస్ చేస్తాను. ఇక్కడ ప్యాన్ పైన ఏదైనా డస్ట్ ఉంటుందని అయితే టిష్యూతో అయితే క్లీన్ చేశాను. బటర్ వేసి అయితే బ్రెడ్ని అయితే టోస్ట్ చేశాను. చాలా బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయను, నార్మల్గా చేసిస్తాను. పిల్లలు ఎక్కువగా ఆనియన్స్ అయితే కర్రీలో ఎప్పుడే తింటూ ఉన్నారు, జస్ట్ నార్మల్గా వేస్తే ఎక్కువగా తినరు. సో వాళ్ళకి నచ్చినట్టు చేస్తే హ్యాపీగా తినేసి డ్యాన్స్ కూడా బాగా నేర్చుకుంటుంది. వాళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తాను, బట్ అన్నీ ఇవ్వను. బట్ నాకైతే ఏది అవైలబుల్గా ఉంటే అదే ఇస్తాను పిల్లలకి. ఇంకా పాప అయితే సాస్ అయితే యాడ్ చేసుకుంటా ఉన్నింది. కొంచెమే వేసుకోమని చెప్తున్నాను, ఎక్కువగా సాస్ తింటే కూడా మంచిది కాదు కదా. ఈరోజు పాపకి డ్యాన్స్ డ్రెస్ అయితే వచ్చేసింది, స్టిచ్చింగ్ చేయించాను. ఇంకా పాపని అలా డ్యాన్స్ స్కూల్లో వదిలేసి నేను వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను. కాసేపు ఒక 1-2 రౌండ్స్ వాకింగ్ చేశాక మళ్ళీ పాపను పిక్ చేసుకుంటాను. చిన్న పాప అయితే రాలేదు, అపార్ట్మెంట్లో ఆడుకుంటానంది, సో అక్కడే వదిలేశాను. ఇంకా 6:30కి మళ్ళీ రొటీన్ హోంవర్క్స్. మా చిన్న పాపకి హోంవర్క్స్ అంటే అసలు చెప్పలేదు, నాకు వద్దు వద్దు అంటది. బట్ నేర్చుకోవాలి కదా ఇప్పటి నుండే. రైటింగ్ అయితే బాగా రాస్తుంది. ఇంకా పెద్ద పాప అయితే తనది తనే చేసుకుంటూ ఉంటుంది సెల్ఫ్గా. చిన్న పాపకు ఒకదానికే టీచ్ చేస్తూ ఉంటాను. ఇంకా తను ఇప్పుడే రీడింగ్ నేర్చుకుంది, వొకాబులరీ ప్రొనౌన్సియేషన్ చాలా బాగా చేస్తూ ఉంది. కొన్ని కొన్ని టైమ్స్ మిస్టేక్ చేస్తుంది కావాలనేసి, తప్పుగా చెప్తే పంపిస్తుంది అనేసి నేనైతే రీడింగ్ చేసేదాకా వదిలిపెట్టను. ఇంకా ఎగ్స్ను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేటప్పుడే చపాతీ పిండి మిక్స్ చేసి పోయాను. ఇంకా మా పాప చూడండి డ్రాయింగ్ ఎంత బాగా వేసిందో ఫ్లాగ్ కలర్స్తో. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తుంది అనేసి. చాలా బాగా నేర్చుకున్నారు ఇద్దరు డ్రాయింగ్ వేయడం మాత్రము. నాకు అసలు డ్రాయింగే రాదు. ఇంకా నైట్ అయితే ఇంకా డిన్నర్కి అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఎగ్, చపాతీ, మార్నింగ్ ఉన్న కర్రీస్. ఇంకా హస్బెండ్ కూడా వచ్చేసారు, అందరం కూర్చొని అయితే తినేసాము. మళ్ళీ వెజిల్స్ క్లీన్ చేసి కౌంటర్ టాప్ అయితే నీట్గా పెట్టుకున్నాను. మార్నింగ్ చూడడానికి నాకు రిఫ్రెష్గా ఉండాలి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.